Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మీ అందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే నేను బ్రేక్ఫాస్ట్ కోసం ఊతప్పం అయితే వేస్తున్నాను అనమాట. సో వేడివేడి ఊతప్పంలో పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, టొమాటో చట్నీ కానీ చాలా బాగుంటుంది. ఒక పక్క రైస్ కూడా పెట్టేశాను నేను. మట్టి కుండలో రైస్ చాలా బాగుంటుంది, హెల్దీ కూడా నిజంగా. నెక్స్ట్ వచ్చేసి నేను ఊతప్పం ఏంటంటే 1 by 1 కాల్చామనుకోండి చాలా టైం తీసుకుంటుంది కదా, అందుకే నేను కొంచెం మీడియం సైజులో ఇలా 4 4 అలా వేసేస్తూ ఉంటాను. అండ్ ఇంకా మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేది కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మోర్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేసేయండి. అండ్ ఇంకా లంచ్ కోసం అయితే నేను వంకాయ గుడ్డు అండ్ కాంబినేషన్ వండుతున్నాను అనమాట. డ్రై ఫిష్ వేసి, ఎండు చేప వేసి. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో కామెంట్లో తప్పకుండా చెప్పండి. నాకైతే వంకాయ ఎండు రొయ్యలు గుడ్డు కాంబినేషన్ ఇష్టం అనమాట. అది ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేది. డ్రై ఫిష్తోనూ బాగుంటుంది కానీ ఎండు రొయ్యల కాంబినేషన్ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. ఒక 2-3 ఎండు చేపలు మనం ఫ్రై చేసి ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మీలో ఎవరికైనా ఈ రెసిపీ కావాలంటే నాకు కామెంట్లో చెప్పండి. ప్రత్యేకంగా మీకోసం ఒకసారి నేను రెసిపీ చేసి చూపిస్తాను. అండ్ ఇంకా సో చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు, వాళ్ళందరికీ కూడా thank you so much పేరు పేరున. మీ అందరి లవ్ అండ్ సపోర్ట్ అనేది ఎప్పుడు నాకు ఇలానే ఉండాలి. ఇంకా నేను వచ్చేసి ఈరోజు మీకు shopping vlog కూడా చూపిస్తాను. లైక్ ఏంటంటే పిల్లలు స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి కదా, యూనిఫామ్ షూస్ అవి తీసుకోవాలని చెప్పేసి మొత్తానికైతే మెయిన్ రోడ్ వెళ్తున్నాను. ఇయర్ రింగ్స్ చూడండి చాలా బాగున్నాయి కదా. ఈ మధ్య వీటికి నేను బాగా ఎడిక్ట్ అయ్యాను అనమాట. లైక్ ఏంటంటే ఏ డ్రెస్ వేసుకున్నా ఇవే పెట్టుకుంటున్నాను. ఇవి 60 రూపీస్ మసీద్ సెంటర్లో తీసుకున్న రోడ్ సైడ్ షాపింగ్లో. నేను ఎక్కువ షాపింగ్ అంతా కూడా అక్కడే చేస్తాను అనమాట.
ఎక్కడికి?
షూస్ కొన్నాను.
ఏ షూస్?
School shoes.
School shoes. పదైతే.
Finally start అయిపోయాము. సో మెయిన్ రోడ్కి అయితే వెళ్తాము. నేను వెళ్ళేది ఏంటంటే ఫస్ట్ కదీమ్స్ అని ఉంటుంది. మీలో ఎంతమందికి తెలుసు కామెంట్లో చెప్పండి. ఎందుకంటే అక్కడ బ్రాండెడ్ షూస్ కానీ, చెప్పులు కానీ, పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఒక్కొక్కసారి ఫ్లాట్ 50% డిస్కౌంట్ అలా పెడతారనమాట. బ్రాండెడ్వి మనకి ఫ్లాట్ 50% అలా అంటే చాలా బెటర్ కదా. సో బ్రాండెడ్లో తీసుకోవడం వల్ల ఏంటంటే ఎక్కువ రోజులు కూడా వస్తాయి. ఈఎస్ఐ హాస్పిటల్ మన kakinadaలో కట్టారు. ఇది చాలా పెద్ద హాస్పిటల్ యాక్చువల్లీ. చాలా బ్యూటిఫుల్గా కూడా కనిపిస్తూ ఉంటుంది బ్రిడ్జ్ మీద చూసినప్పుడు. ఇదంతా కూడా అదే అనమాట. చాలామందికి తెలిసే ఉంటుంది. సో వస్తా వస్తా నేను ఇది షూట్ చేశాను అనమాట.
మొత్తం అంతా కూడాని. ఇది స్టార్టింగ్లో పెట్టినప్పుడు చాలామందికి లైక్ ఏంటంటే నర్సులకి అలా జాబ్స్ కూడా తీశారనమాట ఇందులో. అప్పుడు అప్డేట్ ఇద్దాం అనుకున్నాను కానీ నాకు ఒక క్లారిటీ లేదు, అందుకే ఇవ్వలేకపోయాను. మెయిన్ రోడ్కి అయితే వచ్చేసాము. మెయిన్ రోడ్ అంటే మసీద్ centre, main road, super Bazaar, super market, జ్యోతుల మార్కెట్ ఇవన్నీ ఒక్కటే. ఒక్కొక్కరేమో జ్యోతుల మార్కెట్ అంటే ఏంటక్క అంటారు, ఇంకొకరేమో మసీద్ సెంటర్ అంటే ఏంటక్క అంటారు. సో మసీద్ సెంటర్ ఏం లేదు, మెయిన్ రోడ్లో నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకి మసీద్ కనిపిస్తుంది, దానికి ఆపోజిట్ రోడ్లోనే జ్యోతుల మార్కెట్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే SRMT ఉంటుంది మెయిన్ రోడ్లోనే, దానికి ఆపోజిట్లో ఖదీమ్స్ ఉంటుంది. ఇక్కడ ఫ్లాట్ 50% డిస్కౌంట్ పెట్టారు. అన్నీ కాదు, కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ ఇలా టేబుల్ పైన పెడతారనమాట, ఏదైతే ఆఫర్ ఉందో అవన్నీ కూడాని. సో హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి, స్కూల్ బ్యాగ్స్ ఉంటాయి, సాక్స్లు అవన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. చెప్పులు అయితే మాత్రం చాలా క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది, బ్రాండెడ్ కాబట్టి. ఎప్పుడైనా ఇలా ఆఫర్ పెట్టినప్పుడు ప్రైజీకి నాకు బుజ్జి సన్నీ మేము ఇక్కడ తీసుకుంటూ ఉంటాం అనమాట. బట్ యూనిఫామ్ షూస్ అయితే ఆఫర్ అయితే ఏం లేవు, కొంచెం కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. పిల్లలకి చదివించడం అనేది ఇది ఒక పెద్ద టాస్క్ అయిపోతుంది నిజంగా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. స్కూల్ ఫీజులు కానీ, ఆ బ్యాగ్స్కి కానీ, యూనిఫామ్స్కి కానీ, ఆఖరికి షూ కూడా చాలా రేటు పెట్టి కొనాల్సి వస్తుందన్నమాట. ఎంత రేటు పెట్టుకొనినా ఒక 2-3 మంత్స్ తర్వాత మళ్ళీ అవి పాడైపోవడం, సో మళ్ళీ ఇంకొకటి తీసుకోవడం అలా అవుతూనే ఉంది ఇప్పటి వరకు మా ఎక్స్పీరియన్స్లో. సో ఇక్కడ కొంచెం ఎక్కువ రోజులు వస్తాయి ఇక్కడ తీసుకున్న షూస్ అనమాట. చెప్పులు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. బట్ నేను రీసెంట్గానే తీసుకున్నాను, మసీద్ సెంటర్లో తీసుకున్నా, ఇంకా అందుకని ఇంకేం తీసుకోలేదు. ఇక్కడ హీల్స్ ఉంటాయి, ఫ్లాట్ అవి కూడా ఉంటాయి. ఇవి యూనిఫామ్ షూస్ అనమాట. లేస్ అయితే పిల్లలకి కట్టుకోవడం ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి మేము ఏంటంటే ఇలా స్ట్రాప్స్ ఉన్నవి తీసుకున్నాం ప్రైజీకి సన్నీకి కూడా. ప్రైజీ అయితే పెద్ద సర్చింగ్ చేసేస్తుంది, ఏది బాగుంటే ఏం తీసుకుందామని. ఇవేమీ ఆఫర్ లేవమ్మా అని చెప్తున్నా అనమాట నేనైతే. టైట్ ఉందా? యూనిఫామ్ షూ బాగుంటుంది. ఇది లేస్ అయితే కట్టుకోవడం కష్టం, కానీ ఇలా మంచిగా వేసేసుకోవచ్చు, బాగుంది. బుజ్జి 849. ఓయ్, యూనిఫామ్ షూ 849 ఎక్కువే. నెక్స్ట్ వచ్చేసి సరిగ్గా మసీద్ అంటే బాలాజీ చెరువుకు వెళ్ళే సెంటర్ ఉంటుంది కదా, ఇదిగోండి ఇక్కడే సిటీ బ్యాగ్స్ అని ఉంటుంది. సో అక్కడికి మేము వెళ్ళాము బ్యాగ్స్ తీసుకుందామని చెప్పి. ఇక్కడ బ్యాగ్స్ సన్నీ కోసం అనమాట. ప్రైజీకి అయితే నేను ఆల్రెడీ మీకు ముందు vlogలో షేర్ చేశాను, కస్టమైజేషన్ చేయించాను స్పీడ్ కాపీ అనే పేజ్లో అని చెప్పేసి. వన్స్ ఒకసారి చూడండి, మీకు తెలుస్తుంది. అండ్ సన్నీ కోసం అయితే బ్యాగ్ తీసుకున్నాను అనమాట. కొంచెం బిగ్ సైజ్ బ్యాగ్ కావాలి అని చెప్పేసి తీసుకోవడానికని అయితే వచ్చాము. Then next వచ్చేసి ఇదే మసీద్ సెంటర్ ఆపోజిట్ రోడ్ జ్యోతుల మార్కెట్ అనమాట. ఇప్పుడు మీకు క్లారిటీ వస్తుందని అనుకుంటున్నాను. ఇక్కడికి వస్తే A to Z ఉమెన్కి సంబంధించిన కలెక్షన్ అంతా ఉంటుంది. Clothing, cosmetics, fancy items, everything అనమాట. చెప్పుల దగ్గర నుంచి బ్యాంగిల్స్ ఇవన్నీ కూడాని. నేను ఎక్కువగా కొనేది ఇక్కడ చూడండి ఈ షాప్లో అనమాట. ఇక్కడ ఒక షాప్ ఉంటుంది, మిడిల్ సెంటర్లో షాప్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఎక్కువగా చాలాసార్లు నేను షేర్ చేశాను, అన్నీ చౌకగా వస్తాయి ఇక్కడ. లైక్ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటుంది, ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి, వెస్ట్రన్ జ్యువెలరీ ఉంటుంది, చైన్స్ అండ్ మంగళసూత్రాస్ ఇలా అనమాట. మేకప్ ఐటమ్స్ కూడా కొన్ని ఉంటాయి. ఎక్కువగా నాకు ఏది నచ్చితే అది నాకు రీజనబుల్ అనిపించింది నేను చక్కగా సెలెక్ట్ చేసుకొని తీసుకుంటాను. ఇక్కడ క్లిప్స్ దగ్గర నుంచి అన్నీ దొరుకుతాయి అనమాట. బ్యాంగిల్స్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ 10 రూపాయల నుంచి అన్నీ ఉంటాయి. ఇయర్ రింగ్స్ కూడా నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ కూడా ఇక్కడే తీసుకున్నా, 60 రూపీస్. బ్లాక్ బీడ్ కలెక్షన్ కూడా ఇక్కడే తీసుకుంటాను. ఈ మధ్యన ఏంటో కానీ పెరల్స్ కొంచెం బీడ్స్ అనేవి ఒకే టైప్ ఆఫ్ బీడ్స్లో తెస్తున్నారు. ఇంకా నాకు బోర్ కొట్టేసింది నిజంగా. చేంజ్ చేస్తే తీసుకుందాం అని చూస్తున్నాను, బట్ ఏదీ లేదు, ఇంకా తీసుకోలేదన్నమాట. అండ్ ఇంకా నెయిల్ పాలిష్ దగ్గర నుంచి అన్నీ ఉంటాయి. యాక్చువల్లీ ఇంకొక విషయం చెప్పాలి, నేనేమో క్యాజువల్గా నేను ఇక్కడ షాపింగ్ చేస్తున్నాను, ప్రైజీ షూట్ చేసింది ఇవన్నీ కూడా. అది నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి ఎంత క్యూట్గా అన్నీ ఎలా చూపించిందో చూడండి. నన్ను ఎప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. సో అలానే మొత్తం అన్నీ కూడా చక్కగా షూట్ చేసింది అనమాట. ఆ నెయిల్ పాలిష్లు ఇవన్నీ ఎలా చూపిస్తుందో చూడండి. యాక్చువల్లీ నాకు కూడా ఒక మెమొరబుల్గా ఉంటుందని చెప్పి ఇది ఎక్కడే నేను కట్ చేయకుండా అన్నీ పెట్టాను. బ్యాండ్స్ దగ్గర నుంచి అన్నీ చూపిస్తుంది. బాగుంటాయి ఇక్కడ కలెక్షన్ అంతా కూడా. మనం కొంచెం పెద్ద పెద్ద షాపుల్లో కూడా అంటే అక్కడే కొంటాము ఇక్కడ కొనము అలానే ఏమీ ఉండదు. మనకి ఎక్కడ నచ్చితే అక్కడ కొంటాము, మనకి రీజనబుల్ అనిపిస్తేనే కొంటాము, అంతే కదా. అది పెద్ద షాప్ అయినా చిన్న షాప్ అయినా ఏదైనా కానీ కలెక్షన్ ఎక్కడ బాగుంది, దానికి తగ్గ ప్రైజా కాదా అని అయితే నేను థింక్ చేసి అన్ని చోట్ల షాపింగ్ చేస్తాను, ఒకే చోట అని కాదు. మోస్ట్లీ నేను ఎక్కువ షాపింగ్ చేసేది లైక్ డ్రెస్సింగ్కి సంబంధించిన మ్యాచింగ్స్, అంటే బ్యాంగిల్స్ దగ్గర నుంచి స్టిక్కర్ ప్యాకెట్స్ కానీ లైక్ హెయిర్కి సంబంధించినవి కానీ ఏదైనా ఇక్కడే తీసుకుంటాను. మోస్ట్లీ ఎక్కువ ఇక్కడే తీసుకుంటాను. ఇయర్ రింగ్స్ కూడా ఇక్కడ నచ్చితే తీసుకుంటాను, లేదంటే క్రాఫ్ట్ బజార్లో తీసుకుంటాను. ఎగ్జిబిషన్స్లో కూడా కొంటాను ఇయర్ రింగ్స్ ఓన్లీ, ఇంకేం తీసుకోను ఎగ్జిబిషన్స్లో అయితే. ఇప్పుడు మన kakinadaలో క్రాఫ్ట్ బజార్ ఒకటి రీసెంట్గా స్టార్ట్ అయింది, అది కూడా నేను రేపు ఎల్లుండిలో షేర్ చేస్తాను మీకు ఎలా ఉంది అక్కడ కలెక్షన్ ఏంటి అనేది డెఫినెట్లీ షేర్ చేస్తాను. ఇక్కడ నెక్కి సంబంధించిన కలెక్షన్ 80 రూపీస్, 70 రూపీస్, 120 రూపీస్ అలా ఉంటాయి, చాలా తక్కువ అనమాట. వడ్డానాలు ఉంటాయి. పెళ్ళికి సంబంధించిన జడలు చూసారా 200, 250 అలా ఉంటాయి.
వాటికి మళ్ళీ 1 గ్రామ్ గోల్డ్ టైప్ లాకెట్స్ కూడా ఉంటాయి హెయిర్ రెడీమేడ్ జడల్లో. అండ్ జ్యువెలరీ విషయానికి వస్తే చాలా రీజనబుల్గా అనిపిస్తూ ఉంటుంది అనమాట. Then next ఈ షాప్ నుంచి కొంచెం ముందుకు వెళ్తే రోడ్ సైడ్లో నాకు ఈ బ్యాంగిల్స్ కనిపించాయి. మీరు వీడియో క్లియర్గా చూస్తే మీకు ప్లేస్ కూడా నోటెడ్ అవుతుంది. నేను హడావుడిగా తీసాను అనమాట. ఏ సెట్ అయినా సరే 100 రూపీసే. మల్టీ కలర్ బ్యాంగిల్స్ ఉన్నాయి, పెరల్స్లో ఉన్నాయి. నాకైతే కలెక్షన్ చాలా బాగా నచ్చింది. మీరు వన్స్ వెళ్తే చూడండి, హ్యాంగింగ్స్తో పాటు ఉన్న బ్యాంగిల్స్ కానీ చాలా బాగున్నాయి నిజంగా. ఏ సెట్ అయినా సరే 100 రూపీస్ అనమాట. కొన్ని కొన్ని అయితే కొంచెం బిగ్ సైజ్ అయితే 6 బ్యాంగిల్స్ ఇస్తున్నారు. కొన్ని ఇలా సన్నగా ఉన్న అలా అయితే సెట్ వచ్చేసి 12 బ్యాంగిల్స్ వస్తున్నాయి అనమాట. ఇంకా ఏ సెట్ పట్టుకున్నా మీరు ఇలా 4 బ్యాంగిల్స్ 100 రూపీస్. సో అలా అనమాట. ఇంకా నాకైతే కలెక్షన్ చాలా బాగా నచ్చింది. నేనైతే ప్రైజీ కోసం, మా అమ్మాయి కోసం ఇలా స్కూల్ బ్యాగ్ ఇవి కస్టమైజేషన్ అయితే చేయించాను అనమాట. చూడండి, ఇందులో ప్యాకింగ్ అయితే ఇలా వచ్చింది. బ్యాగ్ ఇంకా lunch box and water bottle వచ్చింది దీంతో పాటు. నేను స్పీడ్ కాపీ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే కస్టమైజేషన్ చేయించాను అనమాట. నిజంగా ఇలా వస్తుంది అనుకోలేదు, క్వాలిటీ చాలా బాగుంది. చూడండి, తన పేరు కూడా ఇలా బ్యాక్ పైన వచ్చిందనమాట. ఇది వచ్చేసి సిండ్రెల్లా థీమ్. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్తో కూడా మనం కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు. దీంతో పాటు స్టీల్ వాటర్ బాటిల్ వస్తుంది అండ్ ఈ విధంగా లంచ్ బాక్స్ వస్తుంది. లంచ్ బాక్స్ ఓపెన్ చేయి ప్రైజ్. వావ్, స్పూన్స్ పైన కూడా నేమ్ వచ్చింది చూడండి. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది, అందుకే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇలా కంబైన్డ్గా ఈ కిట్ వచ్చేసి మామూలుగా అయితే 2199 రూపీస్, బట్ నాకు ఆఫర్లో 1666కి అయితే వచ్చింది. చక్కగా చాలా బాగుంది. లంచ్ బాక్స్ కూడా చాలా వెయిట్ ఉందన్నమాట. సో దానికన్నా మెయిన్ ఏంటంటే వీళ్ళ పేరుతో స్కూల్ బ్యాగ్స్, వాటర్ బాల్స్ ఉండడం, వాటర్ బాటిల్స్ ఇవి ఇవ్వడం వలన వీళ్ళకి ఏంటంటే మిస్ అయిన ప్రాబ్లం ఉండదన్నమాట. చక్కగా.